Welcome to Hit TV. ఈ రోజు మనతో revanth chalamala గారు ఉన్నారు, NISM and CRISIL certified wealth manager. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ రోజు ఐపీఓ గురించి డిస్కస్ చేసుకుందాము. ఎందుకంటే నేను రీసెంట్ గా న్యూస్ లో చూస్తూ ఉంటాను, కోటి రూపాయలు అవసరమైన వ్యక్తికి కూడా 1000 కోట్లు ఇస్తున్నారు. అసలు ఎందుకు ఇలాగా ప్రతి ఒక్కరు అంతే ఇంత ఓవర్ సబ్స్క్రిప్షన్ జరుగుతుంది? ఒకటోసారి రెండు సార్లు సంపాదిస్తే అందరూ మనకు కూడా డబ్బులు వస్తాయి అనుకుంటున్నారు. లేదంటే ప్రస్తుతానికి మార్కెట్లో ఏం జరుగుతుంది? నిజంగానే ఇంత డబ్బు మన ఇండియాలో ఉంటే మార్కెట్ ఎక్కడికో వెళ్ళిపోవాలి కదా. ప్రతి ఒక్కరు ఐపీఓ కోసం ఎందుకు వెయిట్ చేస్తున్నారు అంటారు?
ఇన్వెస్ట్ చేస్తున్నారని ఎవరు చెప్పారు?
జస్ట్ సబ్స్క్రైబ్ చేస్తున్నారా అంటే రాగానే మళ్ళీ
బెట్టింగ్ అంతే కదా, It's just అంతే.
లిస్టింగ్ గెయిన్స్.
లిస్టింగ్ గెయిన్స్ కోసం చూసేది అంతే ఏంటి? ప్యూర్లీ బెట్టింగ్ అంతే. అసలు ఫస్ట్ నువ్వు బెట్లోకి ఎంటర్ అవుతావో లేదో తెలియదు, అంటే సబ్స్క్రిప్షన్ వస్తుందో రాదో తెలియదు, ఆ తర్వాత అది ప్రీమియంతో లిస్ట్ అవుతుందో లేదో తెలియదు.
కరెక్ట్.
We don't anything, ఈవెన్ ఎవ్వరికీ తెలియదు.
అవును.
ఎందుకు చేస్తా సబ్స్క్రిప్షన్ అంటే pure betting, betting mind set. అసలు ఐపీఓ జోలికి వెళ్ళాల్సిన అవసరం మీకేంటి?
లేదు.
ఫస్ట్ థింగ్ నా ఎక్స్పీరియన్స్ చెప్తా, లిస్టింగ్ గెయిన్స్ వచ్చే ఏ ఒక్క ఐపీఓ మనకి అలాట్మెంట్ రాదు.
<laughs> <laughs>
ఏదైతే ఫ్లాట్ లిస్టింగ్ లేకపోతే అంటే లైక్ లోవర్ లిస్టింగ్ అవుతుందో అవి మాత్రం మనకి అలాట్మెంట్ వస్తాయి. అవి చూస్తే డిసప్పాయింట్మెంట్ వస్తుంది. ఎప్పుడో ఒకటి వస్తుంది లిస్టింగ్ గెయిన్స్ వచ్చేది, ఇక్కడ ఏవైతే పోతాయో అవి మ్యాచ్ చేసేస్తాయి, అయిపోయింది గేమ్, ఇక్కడ గేమ్ క్లోజ్. సో బేసిక్గా నేను ఒక ప్యాటర్న్ కూడా రీసెంట్గా గమనించాను. ఒక క్లయింట్ వచ్చారు, 2 లక్షల రూపాయలు మరి క్రెడిట్ కార్డు మీద అప్పు తీసుకొని మరి ఐపీఓస్ కోసం తీసుకొచ్చారు. పెట్టారు ఏదో ఐపీఓస్ రీసెంట్గా వచ్చిన ఏదో ఒకటి రెండు ఇట్లా స్విగ్గీ ఏదో ఒకటి రెండు ఇట్లా పెట్టారు ఐపీఓస్లో.
ఓకే.
సో బేసిక్గా I asked ఎందుకు తీసుకున్నారు, నాకు తెలియదండి, ఇట్లా మా కంపెనీలో చాలామంది చెప్తున్నారు ఐపీఓస్లో పెడితే బాగుంటుందని. రీసెంట్గా నాకు తెలిసిన ఒక కజిన్ కూడా ఫోన్ చేసి ఇట్లాంటివి ఏమైనా ఉంటే చెప్పు రేవంత్, నేను కూడా పెడతాను. ఎట్లాంటివి ఉన్నా నేను చెప్పను, మీరు అట్లాంటి వాటిలో అసలు పెట్టకండి అని చెప్పాను నేను.
Okay.
Why? It's pure betting, we don't know what will happen.
అవును.
Absolutely మనకేం తెలియదు. ఒకవేళ మార్కెట్ కనుక ఫుల్ ప్రెషర్లో ఉంటే చాలా వీకర్గా ఓపెన్ అవుతాయి ఈవెన్ ఐపీఓస్ కూడా. సో మనకు అది అవసరం లేదు, why should దానికోసం మనం ఎందుకు టైం వేస్ట్ చేసుకోవాలి?
కరెక్ట్.
సో బేసిక్గా ఐపీఓ అన్నదానికి ఒక మాట ఉంది. ఇక్కడ మనీ అనేది అన్ఇన్ఫార్మ్డ్ పీపుల్ దగ్గర నుంచి ఇన్ఫార్మ్డ్ పీపుల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. సో ఐపీఓ అనేది బై డిఫాల్ట్గా ప్రీమియం తోట సబ్స్క్రిప్షన్కి వస్తుంది.
అవును.
వాళ్ళు ఏం యాక్చువల్గా వాళ్ళకు ఉండేటువంటి వాల్యుయేషన్కి అనుకూలంగా తీసుకురారు. Even Hyundai was that case.
correct.
మారుతికి ఏదైతే ప్రీమియం వాల్యుయేషన్ ఉందో ఆ ప్రీమియం వాల్యుయేషన్తో వాళ్ళు వచ్చారు. వాళ్ళ యాక్చువల్ వాల్యుయేషన్ అది కాదు.
అవును.
అక్కడ ఎవరు బెనిఫిట్ అవుతారు అని అంటే యాక్చువల్లీ ప్రమోటర్ బెనిఫిట్ అవుతాడు, మనం కాదు బెనిఫిట్ అయ్యేది.
కరెక్ట్.
ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఐపీఓ అనేది ఎస్ ఎంత మంచి లిస్టింగ్ అయినప్పటికీ ప్రతి ఒక్క ఐపీఓ ప్రైస్ ఫైండింగ్ చేసుకుంటుంది. ప్రైస్ ఫైండింగ్ అని అంటే దాని యాక్చువల్ వాల్యుయేషన్కి మళ్ళీ కంబ్యాక్ చేయడం. మనం ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? దాని ప్రైస్ ఫైండింగ్ ఎప్పుడైతే జరుగుతుందో, ఇది దాని ప్రైస్ అని నిర్ణయించుకుంటారో అప్పుడు కదా మనం ఎంటర్ అవ్వాల్సింది, రైట్?
కరెక్ట్.
సో అట్లా కాకుండా జస్ట్ ఏదో బెట్ వేసినట్టుగా నాకు అలానే కనిపిస్తుంది, ఏదో కెసినో టేబుల్, ఐపీఓ టేబుల్ అంతా 15,000 బెట్, అలానే ఉంది అది.
<laughs> అవును.
It will not work like that కదా.
కరెక్ట్.
సో బేసిక్గా ఐపీఓస్ బేసిక్ ఈ టైంలో ఎంతెంత సబ్స్క్రిప్షన్ ఎప్పుడు వస్తాయి? సహజంగా ఐపీఓస్ బుల్ మార్కెట్ ఉన్నప్పుడు. బుల్ మార్కెట్ ఉంటే సెంటిమెంట్ అంతా బాగుంటుంది, సెంటిమెంట్ అంతా బాగుంటుంది. అదే టైంలో ఫుల్గా ఐపీఓస్ వచ్చేస్తూ ఉంటాయి, విపరీతమైన ఐపీఓస్.
అవును.
అక్కడి నుంచి డబ్బులు తెచ్చి, ఇక్కడి నుంచి డబ్బులు తెచ్చి, so over the period of time వాళ్ళు ఎట్లా టర్న్ అవుతారంటే, హే ఈ లిస్టింగ్ కూడా స్టాక్స్ కొనేద్దామని వెళ్తారు. అసలు నువ్వు ఎందుకు స్టార్ట్ అయ్యావు నీ జర్నీ, నువ్వు ఎక్కడికి అడుగు పెట్టావు, ఎక్కడికి వెళ్ళి ఎండ్ అవుతావు?
కరెక్ట్.
అసలు ఫస్ట్ నువ్వు stock market దిక్కు చూసింది ఎందుకు? పెట్టుబడులు పెట్టి వెల్త్ని గ్రో చేసుకుందామని. తర్వాత ఐపీఓ అన్నావు, ఆ తర్వాత స్టాక్స్ అన్నావు, ఆ తర్వాత ట్రేడింగ్ అంటావు, రేపు అప్పులు అంటావు.
<laughs> ఇది లైఫ్ సైకిల్ ఆఫ్
ఇదేగా జరిగేది. ప్రతి ఒక్క మనిషిది ఇలానే ఉంటుంది.
అవును.
ఇప్పుడు వీడియో చూసే వాళ్ళు గుండెల మీద చేసుకుని కాదని చెప్పమనండి, ఎంతమంది వెళ్ళి ఉంటారు ఆ సైకిల్లోకి?
కరెక్ట్.
మన పెట్టుబడి పెట్టాలి అని అంటే we have a beautiful opportunity so called mutual fund.
అవును.
ఆ ఆపర్చునిటీ ఉంది కదా, మనం అందులో పెట్టుకోవచ్చు కదా. ఏమొస్తుంది ఐపీఓలో పెడితే? వన్ సింగిల్ డే డబల్ 100 అయిపోతుంది అంట. అది బెట్టింగ్ మైండ్ సెట్ కాకపోతే ఏంటి?
అవును.
అంతే కదా.
యెస్.
యాక్చువల్గా బెనిఫిట్ జరిగేది ఎవరికి అని అంటే పెద్దోళ్ళకి.
కరెక్ట్.
ఇక్కడ చిన్నోళ్ళకి కూడా జరుగుతుంది. ఎంతమందికి? ఇంతమంది వేస్తే ఇంతమందికి జరుగుద్ది. గుప్పెడు మంది ఉంటారు గట్టిగా, అంతే కదా.
అవును.
గుప్పెడు అప్లికేషన్స్ ఉంటాయి. సో బేసిక్ ఇది అందరికీ వర్కౌట్ అయ్యేది కాదు.
కరెక్ట్.
కాబట్టి ఐపీఓ మార్కెట్ అనేది ఎస్ సబ్స్క్రిప్షన్కి వస్తుంది, రానివ్వండి. వచ్చిన తర్వాత ప్రైస్ ఫైండింగ్ జరుగుతుంది. ప్రైస్ ఫైండింగ్ జరిగిన తర్వాత we can enter again if it is really fundamentally good company. Paytm ఏమైంది, ఎల్ఐసి ఏమైంది, నరకం చూపించే ఇన్వెస్టర్లకి, అందరికీ నరకం చూపించాయి.
అవును. కరెక్ట్.
ఇట్లాంటివి చాలా ఉంటాయి పెద్ద కంపెనీలు. హుండై ఏమైంది, స్విగ్గీ ఇప్పుడు స్విగ్గీ ఓకే కొంత పైన ఉంది కానీ మళ్ళీ కిందకి రాదా. జొమాటో ఏమైంది, ఏడిపిచ్చేసింది జొమాటో అయితే, ప్రైస్ ఫైండింగ్ చేసింది.
అది కూడా ప్రైస్ ఫైండింగ్ చేసింది. కరెక్ట్.
జియో ఫైనాన్షియల్స్ ఏమైంది, మీరు ఏ కంపెనీ అయినా తీసుకోండి, నైకా ఏమైంది. ఇన్ఫ్యాక్ట్ అసలు ఐపీఓ అనేది ఒక స్కామ్ లాగా వచ్చింది బయటికి. అంత హై హై ప్రైజెస్లో లిస్ట్ అవ్వటము, అక్కడి నుంచి రీటైలర్స్ని ట్రాప్ చేయటము, మళ్ళీ పడిపోవటము, రీటైలర్స్ నష్టపోవటము.
అవును.
తప్పేవరిది?
పెట్టుబడి పెడుతున్న వాళ్ళది.
అంతే కదా.
<chuckles>
వాడు వాడు బిజినెస్ చేస్తున్నాడు, నువ్వేం చేస్తున్నావు?
అవును.
అది చేసుకుపోతున్నావు.
అవును.
నేను అగైన్ ఇక్కడ అడ్వైస్ ఒకటే చెప్తాను, if you want to apply you apply, నీ పక్కన నుండి డిస్టర్బ్ చేయకు,
హ్మ్. <chuckles> అవును.
చాలా తప్పది.
కరెక్ట్.
నీకు దూలుంటే నువ్వు చేసుకో ఆ పని.
హ్మ్.
ఇంకొకటికి కూడా చెప్తున్నా, అది వాడి దూల, నీకెందుకు, నువ్వెందుకు చేస్తున్నావు వాడు చెప్పిన పని.
<chuckles> హ్మ్.
ఇంకోటి కూడా చెప్తున్నా, నిజంగా అంత సక్సెస్ఫుల్ అయితే నీ పక్కన ఉద్యోగం ఎందుకు చేస్తాడు, ట్రేడర్ అయిపోతాడు కానీ కదా.
అవును.
ఇదంతా వర్కౌట్ అవ్వదు. ఇదంతా యూట్యూబ్ రెవెన్యూ కోసం క్రియేట్ చేసిన చెత్త.
అవును.
Be practical.
Correct.
కొంచెం మనం మెచ్యూర్డ్ మైండ్ తోటి ఆలోచించుకుంటే ఇది వర్కౌట్ అవ్వదు. ఎప్పుడైనా కానీ ఒక ఇన్వెస్ట్మెంట్ గ్రో అవ్వాలంటే టైం పడుతుంది.
కరెక్ట్.
టైం లేకుండా savings we have to shift to investment, we have to add a time component to that equal to wealth.
హ్మ్.
ఇది ఒక్కటే ఫార్ములా, ఇంతకు మించిన ఫార్ములా లేదు.
హ్మ్.
ఎప్పుడో ఒక్కసారి మీకు అదృష్టం వారిస్తే తర్వాత కాటేస్తుంది.
<chuckles>
కాబట్టి no, it's a beginners luck అనుకోండి. ఎప్పుడైనా ఒకసారి వస్తే అక్కడితో వదిలేయండి, అయిపోయింది అనుకోండి.
అంతే. హ్మ్.
ఐపీఓస్కి యాక్చువల్గా ఏ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఇన్వెస్ట్ చేయడు.
అవును.
ఐపీఓ దిక్కు కూడా చూడరు అసలు. ఏ ఐపీఓలో ఏం సబ్స్క్రిప్షన్ వస్తున్నాయో వాడి దిక్కు కూడా పోను నేను. నాకు ఎందుకు అవన్నీ? ఖచ్చితంగా కిందకు వస్తాయి, అప్పుడు కొనుక్కుంటా కావాలంటే.
కరెక్ట్, చాలా కరెక్ట్గా చెప్పారండి. సో ప్రతి ఒక్కరూ ఒకవేళ ఇలాంటి మిస్టేక్స్ చేస్తున్నారంటే ఇది చూసిన తర్వాత అయినా ఆపేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.